హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S-Cross Zeta top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కార్ అంటే ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఎస్ క్రాస్ జీటా వేరియంట్ అండి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. కేవలం పూజ చేయించుకొని డీజిల్ కొట్టించుకొని నడుపుకోవడమే. ఈ కార్ని కారుకి చేపించేదంటూ ఏదీ లేదండి. అలాగే చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 88,000 కిలోమీటర్లు తిరిగింది. లాయర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే లాయర్ కార్ అండి. 88,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ నాలుగు టైర్స్ ఒక 70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని 100కు 100% టైర్ అయితే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. Automatic climate control AC, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్ కానీ, రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి కానీ యాప్రాన్స్ కానీ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 5 లక్షల రూపాయలు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. 5 లక్షల రూపాయలు చెప్తున్నారు. 10-20 వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. అంతకంటే ఎక్కువ అయితే లేదు. ఈ కారు ధర 5 లక్షల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki S-Cross Zeta variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. 100కి 90 నుంచి 100% projector head lamps, fog lamps ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీతో వచ్చినటువంటి స్టిక్కర్స్ కూడా అంతే ఉన్నాయండి ఎలై వీల్కి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. 60-70% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఒక్కసారి మాత్రమే యూజ్ చేశారండి. అలాగే హైబ్రిడ్, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ car అండి. మంచి మైలేజ్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 70-80%. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే వస్తుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ చూడొచ్చండి, ఎంత కొత్తగా ఉందో. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. చాలా నీట్గా అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది.
Hit 95 Gates
మంచి బేస్తో అయితే మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. టచ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls, cruise controls కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ 88,000 కిలోమీటర్లు, 88,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. AC, automatic climate control AC వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ చూడొచ్చండి. 60-70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ABS, anti-lock braking system అయితే ఉంది. యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. కంపెనీ బానెట్ స్టిక్కర్స్ కూడా అంతే ఉన్నాయి. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2018 Maruti Suzuki S-Cross Zeta variant, 88,000 తిరిగింది. First owner car, single key అయితే ఉంది. ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర 5 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉందండి, 10-20 వేల మధ్యలో. కారు అయితే ఎక్సలెంట్ అయితే ఉంది. ఇది ఆ రోజుల్లో అంటే ఈ కారు బంద్ అయ్యేటప్పుడు 13-14 లక్షల కారు అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.